అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పదహారో విడత pm kisan సమ్మాన్ నిధి రెండు వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగిన వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది, పదిహేను విడతల డబ్బులు. ఇక పదహారు విడత డబ్బులను జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, అలాగే గతంలో ఎవరికైతే డబ్బులు జమ అయిందో వారికి మాత్రమే జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm kisan సమ్మాన్ నిధి పదహారు విడత నిధులు జమ అవుతాయని, రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు వారి బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోవాలని మనకు తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉన్నాయి. వెంటనే కూడా చేసుకోండి. మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అలాగే గతంలో ఏదైనా మనకు pm kisan పదిహేను విడత డబ్బులు జమ కాకుండా ఉన్న వారికి కూడా ఈ పదహారు విడతతో పాటు నాలుగు వేల రూపాయలు జమ అవుతాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.